లడ్డు వివాదం లిమిట్స్లో ఉండండి. ప్రకాష్ రాజ్కు మంచు విష్ణు వార్నింగ్. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. తిరుమల లడ్డుపై ఇప్పుడు నెలకొన్న వివాదం భక్తులను కలవరపెడుతోంది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో నాణ్యత లేని జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడారన్న వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినపడుతుంది. జాతీయ స్థాయిలో దీనిపై రచ్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. ఈ మేరకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కోట్ చేస్తూ, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది. విచారించి నేరస్తులపై చర్యలు తీసుకోండి. మీరెందుకు అనవసర భయాలు కల్పిస్తున్నారు? దీన్ని జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేస్తున్నారు. మన దేశంలో ఇప్పటికే మతాల మధ్య ఉన్న విభేదాలు చాలు అని పోస్టులో పేర్కొన్నారు. తాజాగా ప్రకాష్ రాజ్ పోస్టుపై మా అధ్యక్షుడు మంచు విష్ణు తన ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యారు. ప్రకాష్ రాజ్, దయచేసి మీరు మరీ అంతలా నిరుత్సాహపడి అసహనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. తిరుమల లడ్డు కేవలం ప్రసాదం మాత్రమే కాదు, కోట్లాది హిందువుల నమ్మకానికి గుర్తు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ చేయాలని ఇప్పటికే కోరారు. ధర్మ పరిరక్షణ కోసం తగిన చర్యలు తీసుకుంటారు. ఇలాంటి వ్యవహారంలో మీలాంటి వారు ఉంటే అసలు మతం ఏ రంగు పులుముకుంటుంది ఆలోచించండి. మీ పరిధిలో మీరు ఉండండి అని రిప్లై ఇచ్చారు. ఇది వ్యూవర్స్.